మీరు చూస్తున్నారు Telangana Samachar.
గోదావరిఖని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్నటువంటి స్వీపింగ్ కార్మికులు అత్యంత వెట్టి చాకిరీకి గురవుతా ఉన్నారు.
గోదావరిఖని ఆర్టీసీ డిపోలో వాషింగ్, స్వీపింగ్ కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనాలు, నిలిచిపోయిన ఇన్సెంటివ్ చెల్లింపులు, అధిక పని భారాన్ని తగ్గించడం, సూపర్వైజర్ వేధింపులను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ విధులను బహిష్కరించి నిరసన చేపట్టారు.
వీరిని అనేక వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అనేక ఏళ్లుగా ఐదు వందల రూపాయల కాడికెళ్ళి పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇప్పటికీ కూడా నేటికి కూడా కనీస వేతనాలు అందనటువంటి దుస్థితి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంగా ఉన్నటువంటి గోదావరిఖని ఆర్టీసీ డిపోలో కొనసాగుతున్నది.
టీయూసీఐ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కార్మికులు ఐక్యంగా హక్కుల సాధన కోసం కట్టుబడి పోరాడతామని ప్రకటించారు.
కనీసం నెలంతా పనిచేస్తున్నప్పటికీ సకాలంలో వేతనాలు కానీ సకాలంలో ఇన్సెంటివ్ దాకా ఇప్పటికీ ఏడాదిన్నర గడిచినప్పటికీ కూడా అధికారులు వీరిపైన కక్ష కట్టినట్టుగా వీరిని వేధింపులకు గురి చేస్తున్నటువంటి వాతావరణం కూడా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో ఉన్నది. ఆర్టీసీ డిపోలో సంఘాలు పనిచేయొద్దంటూ, సంఘాలను తీసుకురావద్దంటూ అనేక వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. పనికి తగ్గట్టుగా వేతనాలు లేవు. అదేవిధంగా పనికి తగ్గట్టుగా మిషనరీ సౌకర్యం కూడా ఈ గోదావరిఖని డిపోలో లేనటువంటి దుస్థితి కూడా ఉన్నది. పేరుకు మిషన్లు కొనసాగుతున్నప్పటికీ కూడా అవి ఏ ఒక్క మిషన్ కూడా గోదావరిఖని డిపోలో క్లీనింగ్ మిషన్స్ పనిచేయడం లేదు. వీరి మ్యాన్ పవర్ తోటే, తక్కువ మ్యాన్ పవర్ తోటే ఈ ఆర్టీసీ డిపోలో బస్సులను క్లీనింగ్ చేస్తున్నటువంటి వాతావరణం కూడా ఈ గోదావరి ఆర్టీసీ డిపోలో కొనసాగుతూ ఉన్నది. నిన్నటి నుంచి మేము విధులను బహిష్కరించి మేము మా ఈ నిరసనను కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఆర్టీసీ డిపోలో అధికారులు స్పందించడం లేదు. వెంటనే వీరికి తగ్గ పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని, కనీస వేతనాలు చెల్లించాలని, ఏడాదిన్నరగా నిలిచిపోయినటువంటి పదిహేను వందల ఇన్సెంటివ్ను తక్షణమే ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఇప్పటికైనా ఈ కార్మికులపై కొనసాగిస్తున్నటువంటి వేధింపులు, సూపర్వైజర్గా కొనసాగుతున్నటువంటి ఇక్కడ మ్యాన్ పవర్లో మ్యాన్ పవర్లో సభ్యుడిగా ఉంటూ తిరిగి సూపర్వైజర్గా విధులు కొనసాగిస్తున్నటువంటి రమేష్ వేధింపులు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విధి వేధింపులపైన అనేక సార్లు ఇక్కడ డిపో మేనేజర్ గారికి విన్నవించుకున్నాం, అదేవిధంగా కాంట్రాక్టర్ గారికి విన్నవించుకున్నాం. అయినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం కానందున మేము ఇప్పటికీ విధులు బంద్ చేసి మేము ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఇప్పటికీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, అధికారులను, మా సమస్యను పరిష్కరించండి, కనీస వేతనాలు ఇవ్వండి, ఇన్సెంటివ్ ఇవ్వండి, ఈ బస్సులకు తగ్గట్టుగా మ్యాన్ పవర్ను పెంచండి, మా పైన కొనసాగుతున్నటువంటి వేధింపులను అరికట్టండి అనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.